ఓం శాంతి. ఈరోజు ప్రియమైన బాప్దాదా వద్దకు వతనానికి భోగ్ తీసుకొని చేరుకున్నాను. వెళ్ళగానే బాబాకు అందరు అన్నయ్యల అక్కయ్యల యొక్క స్నేహపూర్వకమైన ప్రియ స్మృతులను అందజేశాను. ఎవరి నిమిత్తమైతే విశేషంగా భోగ్ పెట్టడం జరుగుతుందో వారి స్మృతిని కూడా బాబాకు ఇవ్వటం జరిగింది. బాబా ఈరోజు వతనంలో 2-3 రకాల ఊయలలను చూపించారు. ఒక రకమైనటువంటి ఊయల ఏదైతే మనము 2 తాళ్ళు కట్టి మధ్యలో ఏదైనా పెట్టి ఊగుతూ ఉంటాం, దాని ఆనందమే వేరుగా ఉంటుంది. రెండవ ఊయల ఎలా ఉంది అంటే కొంత పైకి ఎక్కిన తర్వాత ఒక వల లాంటి దాని నుండి క్రిందకి జారుతారు, అలాంటి ఊయల. ఇక మూడవ ఊయల బాబా చూపించింది బ్యాలెన్స్తో నడిచేటువంటి ఊయల. దానిపైన నడుస్తూ ఉన్నప్పుడు సమానంగా కనబడుతుంది రెండు వైపులు, కానీ ఒకవైపు ఎక్కువగా ఉన్న మరొక వైపు క్రిందకి ఉన్న అక్కడ పడిపోయే అవకాశం ఉంటుంది. బాబా చెప్తూ వచ్చారు, బచ్చి ఈరోజు బాబా పిల్లలందరి యొక్క చార్టును, లెక్కలను, మనసులోని సంకల్పాల విషయాలను చూస్తూ ఉన్నారు. బాబా వాటిని కొలుస్తూ ఉన్నారు. ఒక్క సెకండ్ బాబా అలా చెప్పగానే నేను కొద్దిగా ఆలోచిస్తూ ఉన్నాను, బాబా అన్నిటి లెక్కలేస్తున్నారు కదా అని. బాబా అన్నారు, బచ్చి ఏవైతే 3 రకాల ఊయలలను నేను చూపించానో ఒక ఊయలలో అయితే చాలా ఉమంగం ఉత్సాహంలోకి వస్తూ ఉంటారు పిల్లలందరూ. కానీ ఎప్పుడైతే దాని తాడు తెగుతుందో అప్పుడు ఒక్కసారిగా క్రింద పడిపోతారు. కానీ ఆ ఊయల అందరికీ బాగా నచ్చుతుంది. ఇక రెండవ ఊయల పిల్లల లెక్కతో బాబా చెప్తూ వచ్చారు. పిల్లలు ఎక్కి పైకి ఉన్నత స్థితికి వెళ్తారు, మళ్ళీ ఒకసారిగా స్లిప్ అయి క్రింద పడిపోతారు. ఇక మూడవ ఊయల బ్యాలెన్స్ది చూపిస్తూ బాబా అన్నారు, సమయం అనుసారంగా పిల్లలందరి యొక్క చార్ట్ని చూస్తూ ఉన్నప్పుడు భక్తుల చార్టుని కూడా నేను చూశాను అన్నారు. భక్తిలో కూడా చాలా ఉమంగ ఉత్సాహంతో పైకి ఎక్కుతారు. భక్తి, పూజ, అనేక రకాల వ్రతాలు చేస్తారు. కానీ ఎప్పుడైతే తమ స్థానానికి వస్తారో మళ్ళీ ఎలా ఉన్నారో అలాగే ఉండిపోతారు. మరి ఈరోజు బాబా విశేషంగా బ్యాలెన్స్ యొక్క ఊయలపైన అటెన్షన్ని ఇప్పిస్తూ ఉన్నారు. బాబా ఒకవైపే బరువుగా ఉండి ఇంకొక వైపు బలహీనంగా ఉంటే పిల్లల స్థితి కూడా కొంతనైనా క్రింద మీద అవుతుంది అంటే, కొద్దిగానైనా వంగిపోయారు, పడిపోతున్నారు అంటే పూర్తిగా నేలపైనే ఉండిపోతాం.
ఎప్పుడైతే ఈ స్థితి పిల్లలది తయారవుతుందో, పిల్లల యోగం బాగా ఉన్నప్పుడు, చాలా మంచిగా బాబా యొక్క ప్రేమలో తపనలో నిమగ్నమై ఉన్నప్పుడు చాలా బ్యాలెన్స్తో ఉన్నట్లుగా ఉంటారు. బాబా ఈరోజు విశేషంగా పిల్లలందరి యొక్క ఈ రకమైన బ్యాలెన్స్ని చూస్తూ ఉన్నారు. బాబా దీనిపైన చెప్పారు, బచ్చి, ప్రతి కార్యంలోనూ బ్యాలెన్స్ అనేది అవసరము. ప్రపంచం లెక్కతో కూడా చూసినట్లయితే ఏ కార్యక్షేత్రంలోనైనా, వ్యవహారంలోనైనా, వ్యాపారంలోనైనా ప్రతి వస్తువులో కూడా రెండు వైపులా బ్యాలెన్స్ అనేది చూస్తారు. అలా బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు దాన్ని అందరూ మంచిగా ఉంది అని అంటారు. అందుకే బాబా ఈరోజు విశేషంగా నలువైపులా ఉన్న పిల్లల యొక్క ఈ బ్యాలెన్స్ నిజంగా కరెక్ట్గా సమానంగా ఉండడం చూడాలనుకుంటున్నారు. ఎందుకంటే పిల్లల స్థితి ఒక్కోసారి చాలా ఉన్నతంగా, ఒక్కోసారి చాలా క్రిందకు పడిపోతుంది. బాబా అన్నారు, ఇప్పుడు ఈ ముళ్ళును సరి చేసుకోండి. పిల్లలు అంతగా పడిపోవడం అది బాబాకు నచ్చటం లేదు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు కొత్తవారైనా సరే, కొత్తగా రాబోయే పిల్లలైనా సరే, మరి రాబోయేటటువంటి పిల్లల కోసం కూడా బాబా పురుషార్థాన్ని మరియు భాగ్యాన్ని సమానంగానే ఇచ్చారు. బాబా సమయం అనుసారంగా పిల్లలందరి పురుషార్థాన్ని కూడా చూస్తూ ఉన్నారు, అలాగే భాగ్యాన్ని కూడా చూస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ని కూడా చూస్తూ ఉన్నారు. మరి బాబాకు అంతిమ సమయం అనుసారంగా బాబా తన పిల్లలను బ్యాలెన్స్లో ఉండడం చూడాలనుకుంటున్నారు. స్మృతి యొక్క బ్యాలెన్స్, కర్మయోగం యొక్క బ్యాలెన్స్, వీటిపైన స్పెషల్గా పిల్లలు చార్ట్ పెట్టుకోవాలి అంటున్నారు. బాబా ఇలా వినిపించిన తర్వాత బాబా ముందు చాలా అలంకరించినటువంటి భోగ్ ప్లేట్ని పెట్టాను. బాబాకు ముందుగానే చెప్పాను, ఈరోజు ప్రత్యేకంగా అంబాలా సెంటర్ యొక్క సరోజ్ బెహన్ మరియు కోల్కతా నుండి బిందు బెహన్ మరియు మిగతా కొంతమంది యొక్క భోగ్ ఉంది అని. బాబా ఆ ఆత్మలందరినీ వతనంలో ఇమర్జ్ చేశారు. అప్పుడు దృశ్యం చూస్తే బాబా విశేషమైనటువంటి ఆత్మలను తన బాహువుల్లో ఇముడ్చుకున్నారు. బాబా అన్నారు, ఏ పిల్లలైతే ఆది కాలం నుండి మొదటి నుండి సేవలో తత్పరులై ఉన్నారో, సేవలో కూడా విశేషంగా యోగదానం చేశారో యజ్ఞంలో, ఆ పిల్లలందరూ చాలా పుణ్యం చేసుకున్నారు, చాలా పుణ్యాన్ని సంపాదించుకున్నారు. అటువంటి పిల్లల్ని బాబా కూడా ఎప్పుడూ మర్చిపోలేరు అని అన్నారు. బాబా అలా చెప్తూ ఉంటే బాబాకు ఇరుపక్కల ఇద్దరు అక్కయ్యలు, తర్వాత మిగతా వారందరూ కూడా కనిపించారు. చాలా ప్రేమతో వారికి బాబా మధుబన్ యొక్క భోగ్ని స్వీకరింపజేశారు. బాబా అన్నారు, బాబా ఇంటికి మధుబన్కి ఎవరైతే పిల్లలు వస్తారో వారందరూ తమ మనసులో ఏదో సంకల్పం పెట్టుకొని వస్తారు. బాబా ఆ పిల్లలందరి యొక్క సంకల్పాన్ని కూడా పూర్తి చేస్తారు. ఇలా చెప్తూ బాబా చాలా ప్రేమతో భోగ్ని స్వీకరించారు. ఇతర ఆత్మలందరికీ కూడా భోగ్ని తినిపించారు. తర్వాత మీ అందరికీ కూడా చాలా చాలా స్నేహపూర్వకమైన ప్రియ స్మృతులను అందజేశారు. అలా బాబా ప్రియ స్మృతులను తీసుకొని నేను క్రిందకు వచ్చాను. ఓం శాంతి.